నంద్యాలలో పట్టపగలు పెట్రోల్ దొంగల హల్చల్. జానో జాగో జాతీయ కార్యదర్శి సయ్యద్ మహబూబ్ బాషా మాట్లాడుతూ పట్టపగలు పెట్రోల్ దొంగలు హల్చల్ చేస్తున్నారని, ఈ రోజు నంద్యాల అయ్యప్ప స్వామి గుడి పక్కన సందులో మా ఇంటి దగ్గర బైకులకు పట్టపగలు పెట్రోల్ తీస్తున్న దొంగలు. ఇక మాకు రాత్రులు ఏమి రక్షణ, కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలని సయ్యద్ మహబూబ్ బాషా అన్నారు.
వీడియో కాడ రీల్ మీదే కాదు. ఈరోజు ఆదివారం 5వ తేదీ జనవరి నెల ఆదివారం ఉదయం పట్టపగులు అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర గుడిపాటి గడ్డలో నా ఇంటి దగ్గరనే నేను మహబూబ్ బాషా జానో జాగో జాతీయ కార్యదర్శి మాట్లాడుతున్నాను.
పిల్లలు
ఈరోజు ఉదయం 12, 10 గంటల 10:30 10 గంటలప్పుడు పట్టపగులు ఇళ్ళ కాడనే నా బండికి పెట్రోల్ పెట్టి ఇలా లీటర్ బాటిల్ పెట్టి పెట్రోల్ తీస్తున్నారు.
నా బండి పెట్రోల్.
మేము ఇంట్లో ఉన్నాము పైన ఇంటికాని కింది వచ్చే లోపల ఈ పిల్లలు పారిపోతున్నారు. ఈరోజు సమాజంలో పిల్లలు ఈ విధంగా తయారవుతున్నారు. ఇంకా ఇలా పట్టపగులు పెట్రోల్ తీసి రాత్రిపూట్ల బండ్ల రక్షణ ఎక్కడని మేము కోరుతున్నాము. కాబట్టి ఈ దీని మీద సమస్య మీద వీలైతే పోలీస్ కంప్లైంట్ కానీ ఇస్తాము. ఈ పట్టపగులు ఇలా వ్యవహరిస్తుంటే రాత్రిపూట్ల ఇంకా బండ్లకు రక్షణ అనేది మనుషులకు రక్షణ ఎక్కడ, మహిళలకు రక్షణ ఎక్కడ అని కోరుతున్నాము. దీనిపైన కూడా కార్యాచరణ చేయాలని, అలాగే దీనిపై కొద్దిగా పోలీస్ అధికారులను రిపోర్ట్ ఇచ్చి కొద్దిగా పోలీసు వాళ్ళు ఇక్కడ సందులు తిరిగేలా చేయాలని జానో జాగో ముస్లిం వేదిక ద్వారా కోరుతున్నాము.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.